శ్రీ శ్రీనివాసునికి శనివారం రోజంటే ఎందుకంత ఇష్టమో తెలుసుకుందామా? ఓంకారం ప్రభవించిన రోజు శనివారం. శనివారం రోజు ఎవరైతే శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారిని పీడించనని శనీశ్వరుడు వాగ్దానం చేసిన రోజు కూడా శనివారమే. శ్రీనివాసుడు మహాలక్ష్మి అమ్మవారిని తన వక్షస్థలాన నిలిచిన రోజు కూడా శనివారమే. శ్రీ శ్రీనివాసుని భక్తులు తనని మొట్టమొదట దర్శించిన రోజు శనివారం. ఆలయ నిర్మాణం చేయమని శ్రీ వెంకటేశ్వరుడు తొండమాన్ చక్రవర్తికి ఆజ్ఞ చేసిన రోజు కూడా శనివారం. శ్రీనివాసుని సుదర్శన పుట్టినరోజు కూడా శనివారం. శ్రీ శ్రీనివాసుని భక్తులు దర్శించుకున్న రోజు కూడా శనివారం. శ్రీనివాసుడు ఆలయం ప్రవేశం చేసిన రోజు కూడా శనివారం. శ్రీనివాసుడు పద్మావతి అమ్మవారిని పెళ్లి చేసుకున్న రోజు కూడా శనివారమే. అందుకనే శ్రీనివాసునికి శనివారం అంటే అంత ప్రీతి.